జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 992వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు వేదానాం అవిరోధ. వేదానాం విరోధ అని అనమాట. అంటే ఏంటి? వేదాలకి విరోధం కానటువంటిది, ప్రతికూలం కానటువంటిది అమ్మవారు. అంటే ఏంటి, వేదానికి ఆవిడెందుకు ప్రతికూలం అవుతుంది అంటే వేద బాహ్యమైనటువంటిది కాదు అని తిరిగి వేదము యొక్క ప్రామాణికతను నిరూపిస్తుందన్నమాట ఈ నామం. అంతేకాకుండా ఇంకొక అర్థం ఏంటంటే, ఎవరైతే వేద మార్గంలో నడుస్తారో అలాంటి వాళ్ళకి ఎటువంటి విరోధాలు రానివ్వకుండా కాపాడేటటువంటి తల్లి. మనం అనుకుంటాం ఏంటి నాకే ఇలాగ ఎందుకు అడ్డంకులు వస్తున్నాయి, నాకెందుకు ఇలా వస్తున్నాయి, కానీ అది ఎందుకు వచ్చాయి అనేది ఇంకొక 25 ఏళ్ళ కానీ అర్థమవుతుంది మనకి కదా. కాబట్టి వేదములకు, వేద మార్గములో, ధర్మ మార్గంలో నడిచేటటువంటి వారికి ఎటువంటి విరోధములు రానివ్వకుండా కాపాడేటటువంటి తల్లి అని అర్థమవుతుంది ఈ నామంలో. ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్తా. మనకి ఆస్తికులు నాస్తికులు అనే శబ్దం వింటుంటాం కదా, కానీ మామూలుగా ఎవరైనా ఆస్తికులు అంటే ఏంటి, నాస్తికులు అంటే ఏంటి అంటే ఏం చెప్తారంటే, భగవంతుడు ఉన్నాడు అనేవాళ్ళు ఆస్తికులు, భగవంతుడు లేరు అనే వాళ్ళు నాస్తికులు అని చెప్తుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. భగవంతుడు కాదు, వేదము ప్రామాణికము, వేదము సరైనది, వేద మార్గం, వేదమే మనకు ప్రామాణికము, వేద మార్గంలో నడవాలి అనేటటువంటి విశ్వాసం కలిగినటువంటి వారిని ఆస్తికులు అని, అరే వేదమే లేదు అదేం ప్రమాణం అండి అని అనేటటువంటి భావన కలిగిన వాళ్ళని నాస్తికులు అని అనాలి. అది అసలైనటువంటి అర్థం అన్నమాట. ఇక ఇదే ఈ నామం చెప్తుంది, వేదానాం అవిరోధ, వేదానాం విరోధ. కాబట్టి వేద మార్గంలో వెళ్ళేటటువంటి వారి యొక్క విరోధములన్నింటినీ తొలగించేటటువంటి తల్లి అని నామం ద్వారా మనకు అర్థమవుతుంది. నామాన్ని 11 సార్లు పలుకుదాం, ఓంకారము నమః పదాన్ని జోడించి.
ఓం వేదానాం విరోధాయై నమః. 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 ఓం వేదానాం విరోధాయై నమః.
వేదానాం విరోధాయై నమః. ఓం వేదానాం విరోధాయై నమః. ఓం వేదానాం విరోధాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
हिंदुओं के आगे कोई न टिकेगा।
కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అనమాట. 4 సంవత్సరాల్లో తల్లిని కోల్పోయిందండి. 14 సంవత్సరాల్లో పెళ్ళి అయిందండి. 23 సంవత్సరాల్లో తల్లి అయిందండి. 25 సంవత్సరాల్లో భర్తని కోల్పోయిందండి. 30 సంవత్సరాలు ఈ దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన ఆ ఝాన్సీ లక్ష్మీ బాయి పుట్టిన భూమిలో మనం పుట్టామండి. ఎంత గర్వపడాలండి, ఎంత ఆనందంగా ఉండాలి. అనుకోకుండా ఒక కుర్రవాడు వెళ్తున్నాడంట, ఒక కుక్క ఎదురైందంట. ఒక రాయిని తీసుకుని